కార్మికుల కడుపు కొట్టే టెండర్లను రద్దు చేయాలని గత కొద్ది రోజులుగా నెల్లూరు కార్పొరేషన్ మున్సిపల్ కార్మికులు చేస్తున్న ఆందోళన ఉగ్రరూపం దాల్చింది. వారం రోజులుగా వివిధ రూపాల్లో ఆందోళన చేస్తున్న వారు నిన్న వినూత్నంగా మెడకు ఉరేసుకుని నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేపట్టారు. నేడు అయ్యప్పగుడి సెంటర్ వద్ద ఆందోళన చేస్తున్న నెల్లూరు రూరల్ సిపిఎం కార్యదర్శి కొండా ప్రసాద్తో పాటు సుమారు 50 మంది కార్మికులను పోలీసులు బలవంతంగా అరెస్టు చేసి వేదాయపాలెం పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. దాంతో స్టేషన్ వద్ద కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు, సిపిఎం, సిఐటియు, మహిళా సంఘాల నాయకులు, సభ్యులు వందలాది మంది చేరుకుని పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అక్రమ అరెస్టులను ఖండించారు. అరెస్టు చేసిన వారిని వెంటనే విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. ఒక దశలో అక్కడ ఆందోళన తీవ్రతరం కావడంతో సిఐ తన లాఠీకి పని చెప్పారు. దాంతో కార్మికులు, కార్మిక సంఘ నాయకులు కోపోద్రోకులయ్యారు. పోలీసుల జులుం నశించాలంటూ నినాదాలు చేశారు. సిఐపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సుమారు 2 గంటల పాటు అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. కార్మికుల పట్ల చులకన భావంతో చూడటం తగదంటూ వారు హితవు పలికారు. దాడి చేసిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని కార్మిక సంఘాల నేతలు పట్టుబట్టారు.
మేమేం తప్పు చేసాము? మా కడుపు మేము మేము పనుల కోసం మేము పోరాడాము. మేమందరం ఇక్కడ అక్కడ ధర్నా చేస్తున్నాం. ధర్నా చేస్తుంటే మమ్మల్ని వార్డు కమిషనర్ వచ్చి ఆపాడు. వార్డు కమిషనర్ వచ్చి మా బాధలు మేము చెప్పుకున్నాం. చెప్పుకున్న తర్వాత ఆయన పోలీసు వాళ్ళని తీసుకొచ్చాడు. పోలీసు వాళ్ళని తీసుకొచ్చి మా మీద తీసుకొచ్చాడు. మేము సార్ వాళ్ళకి కూడా చెప్పుకున్నాము. అక్కడి నుంచి మమ్మల్ని బండ్లు పంపించేశారు. మేము వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి మా వాళ్ళందరూ సగం మంది మేము వెళ్ళిపోయాము. సగం మంది వచ్చారు. సగం మంది వస్తే వాళ్ళ మంచితనంగా పిల్లలు పంపించి వాళ్ళని కొట్టి ఆడవాళ్ళని చేశారు. చేశాక మేము ఆ పైకి పోయిన వాళ్ళంతా వచ్చాము. మా మగవాళ్ళందరూ పట్టుకోమేరకు మేము ఇక్కడికి వచ్చాక మమ్మల్ని తరుము తరుము కొట్టి ఆడవాళ్ళు మగవాళ్ళందరినీ తరుము తరుము కొట్టి మమ్మల్ని నానా మాట్లాడిగారు ఎస్ఐ వాళ్ళు మమ్మల్ని. మేము ఏం తప్పు చేసాము? మా కడుపు మేము వచ్చాము. మేము పనుల కోసం మేము పోరాడాము. ఉచ్చ బస్సు పంపిస్తారు, వచ్చేస్తారు మాట్లాడి ఎదురు చెయ్యేసి లాగి నెట్టి కొడుతున్నాడు సార్ ఆయన. ఆయన ఆయన ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడు?
Shri Surya jewellers వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making, no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. శ్రీ సూర్య jewellers, king court avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.